హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనము ahobilam అహోబలం అని పిలువబడే క్షేత్రం గురించి అయితే తెలుసుకుందాము. ఇది నవనారసింహ క్షేత్రాలలో ఒక క్షేత్రం అండి. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్నదైతే కనుక దిగువ అహోబిలం. ఇక్కడే మనకి నరసింహస్వామి ఉంటారండి, లక్ష్మీదేవి సమేతంగా. ఎగువ అహోబిలం అని కూడా ఉంటుంది, అక్కడ కూడా నరసింహస్వామి అయితే ఉంటారు. కొంతమంది మొదటిగా ఈ కింద అహోబిలంలో దర్శనం చేసుకొని పైకైతే వెళ్తూ ఉంటారండి. కొంతమంది పైన దర్శనం చేసుకుని కిందికి వస్తూ ఉంటారు దర్శనానికి. మీరు మీకు ఎలా కుదిరితే ఆ విధంగా చేసుకోవచ్చండి. మేమైతే ఇక్కడ మొట్టమొదటిగా అయితే కనుక ఈ దిగువ అహోబిలంలో అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందండి. ముందుగా దిగువ ahobilam temple arch main road దగ్గర మనకి వెహికల్స్ అనేది స్టాప్ చేస్తారు. అక్కడ నుంచి కొంచెంగా ఇలా వాక్ చేసుకుంటూ అయితే రావాలి. ఇక లోపల వరకు అయితే మనకి వెహికల్స్ అనేవి అలో ఉండవండి. ఇక్కడ మనకి కనిపిస్తున్నది కదా ఒక పెద్ద ఆర్చి. ఇక్కడ నుంచి ఇంకా మనకి టెంపుల్ అనేది దగ్గరలో ఉంటుందండి. ఈ ఆర్చికి ఎడమ వైపున మనకి ఇక్కడ పూలహారాలు కానీ, తులసి మాలలు కానీ, కొబ్బరికాయలు కానీ, లేదంటే పువ్వులు కానీ ఇవి ఏవైనా సరే ఇక్కడే అమ్ముతుంటారండి. లోపల ఇంకా అమ్మరనమాట. ఎవరైనా తీసుకొని వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడ నుండి మనం తీసుకొని అయితే వెళ్ళవలసి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ చాలామంది భక్తులైతే కొబ్బరికాయలు, పువ్వులు, పూలహారాలు, తులసి మాలలు అన్నీ కూడా తీసుకుంటూ ఉంటున్నారు. ఇక్కడ మనకి గర్భాలయంలో అయితే వీడియోస్ అనేది not allowed అండి. బయట వరకు మాత్రమే మనం ఎంత కుదిరితే అంతవరకు అయితే మనము షూట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇక మీకు అహోబిలం గురించి నాకు తెలిసిన ఒక 4 మాటలు అయితే చెప్తాను. అహో అంటే ఒక గొప్ప ప్రశంస, బిలం అంటే బలం అని చెబుతారు. కనుక అహోబిలం అంటే గొప్పదైన బలమని చెప్పాలి. పురాణాల మేరకు శ్రీ మహావిష్ణువు రాక్షసుల రాజైన హిరణ్యకశపుణ్ణి సంహరించేందుకు సగం మనిషిగాను సగం సింహరూపంలోనూ అవతరించినది ఈ ప్రదేశంలోనే అని చెబుతారు. విష్ణువు యొక్క ఈ భయంకరమైన రూపం చూసిన సకల దేవతలు ఆయన గురించి అహో ఎంత బలవంతుడు అని కీర్తించారంట. నరసింహుని బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహో బలమైనది. ఎగువ అహోబలంలో ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభువుగా బిలంలో వెలసినాడు. కావున అహోబిలం అని కూడా పిలుస్తారు. నరహరి తన అవతారాన్ని భక్తుల కోసం 9 ప్రదేశాలలో ప్రకటించాడు. కావున ఈ క్షేత్రాన్ని నవనారసింహ క్షేత్రం అని కూడా అంటారు. నవనారసింహులలో దిగువ అహోబిలంలో పేర్కొనబడలేదు, కానీ ఈ ఆలయ ప్రాశస్తం అమోఘమైనది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎగువ దిగువ అహోబిల పుణ్యక్షేత్రాలని సందర్శించి తరిస్తూ ఉంటారు. ఈ క్షేత్రం కర్నూలు జిల్లాలోని నంద్యాల రైల్వే స్టేషన్కు 68 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి.
ఆర్లగడ్డకైతే గనుక 24 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి మనకి ట్రైన్ ఫెసిలిటీ డైరెక్ట్గా అయితే ఉండదండి. నంద్యాల కానీ ఆళ్లగడ్డ కానీ ఇక్కడికి మనకి దగ్గరలో ఉన్నటువంటి కొంచెం మెయిన్ స్టేషన్స్ అన్నమాట. అంటే బస్సెస్ కానీ ట్రైన్ కానీ. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది దిగువ అహోబిలం. ఇక్కడ ఉన్నటువంటి నారసింహస్వామికి పేరేమిటి అంటే ప్రహ్లాద వరద నరసింహుడని, అంటే ప్రహ్లాదుడికి వరమిచ్చిన నరసింహుడు అని. ఇక్కడే మనము చెంచులక్ష్మి గురించి కూడా వింటామండి. అంటే ఈ అహోబిల క్షేత్రంలో, అంటే దిగువ అహోబిలం కాదు ఎగువ అహోబిలంలోనే హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత నారసింహుడు తన ఉగ్రావతారం దూకుడు రూపంలో నల్లమల అడవికి వెళతాడు. దేవతలు ఈ రూపం గురించి ఆందోళన చెంది లక్ష్మీదేవిని శాంతింపజేయమని ప్రార్థించారు. ఆమె అదే అడవిలో చెంచులక్ష్మి అనే గిరిజన అమ్మాయిగా అవతరించింది. ఆమెను చూసిన నారసింహుడు ఆమెను తనను వివాహం చేసుకోమని అడిగాడు. ఆమె అతన్ని వివాహం చేసుకోవడానికి అంగీకరించే ముందు ఈ నారసింహస్వామికి అనేక పరీక్షలనైతే పెట్టింది. పురాణాలు చెప్తూ ఉన్నాయి. మనం చాలా వరకు వింటూ ఉంటాం కదండి చెంచులక్ష్మి అని. ఈ ప్రాంతంలో మనము చాలామంది చెంచు జాతి ప్రజలని కూడా చూడవచ్చు. వాళ్ళక్కడ కొండలకి వెళ్ళే మార్గంలో మనకు ఏవైనా సరే కొండల్లో అడవుల్లో దొరికే వస్తువులు ఉంటాయి కదా, వాటిని అమ్ముతూ జీవనాన్ని అయితే సాగిస్తూ ఉంటారనమాట. ఇంకా మేము కింద అహోబిలంలో దర్శనం పూర్తి చేసుకొని అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటుందండి కాసిరెడ్డి నాయన ఆశ్రమం అని ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గర చాలా గోవులు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకి ఎప్పుడు ఏ టైంలో వెళ్ళినా కూడా భోజనాలు అయితే ఎంతమంది వెళ్ళినా కూడా పెడుతూ ఉంటారు. ఇక్కడ అన్నదానం అనేది చాలా బాగా ఉంటుంది. ఎంతమంది వచ్చినా చాలా బాగా చేస్తూ ఉంటారండి అన్నదానం అయితే. ఇక్కడ మనము అన్నదానానికి సంబంధించి ఏమైనా వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ సహాయాన్ని కూడా అందించవచ్చు. మనం ఏమీ అందించకపోయినా సరే వాళ్ళు ఇక్కడ మనకి భోజనాలు అయితే పెడతారు. ఒక sweet, colour rice, white rice, పప్పు, రసం, చట్నీ. ఇక్కడ వేసే మజ్జిగ చాలా బాగుంటాయండి. అంటే నాటు ఆవు పాలతో చిలికినటువంటి చాలా పల్చటి మజ్జిగ వేస్తారు. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదండి, ఈయనే కాసిరెడ్డి నాయన అనమాట. ఈయన విగ్రహం, ఈయన ఫోటో ఎక్కడ పెట్టుకున్నా అక్కడ అన్నానికి ఎలాంటి లోటు ఉండదంట. ఆయనకి భగవంతుడిచ్చిన వరం అది. చూసారు కదా, ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమం కూడా చాలా బాగుంటుందండి అహోబిలంలో. ఇది దిగువ ahobilam temple దగ్గర నుంచి మనము బయటికి వచ్చి ఎవరినైనా సరే అడిగామనుకోండి కాసిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గరికి ఎలా వెళ్ళాలి అనేసి ఎవరైనా చెప్తారండి. నడుచుకుంటూ కూడా రావచ్చు, కొంతమంది నడుచుకుంటూ కూడా వస్తారు. లేదు అంటే మనకి వెహికల్ ఉంటే కనుక వెహికల్లో వస్తే చాలా ఈజీగా అయిపోతుంది.
ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ అడవి, మధ్యలో ఈ ఆశ్రమం అయితే ఉంటుంది. కొంచెం ఒక 50 మెట్లలా వెక్కి పైకి వెళ్తే కనుక మనకి కాసిరెడ్డి నాయన గుడి కూడా పైన ఉంటుంది. పెద్ద పెద్ద అరుగులైతే ఉంటాయండి. ఇక్కడే మనం విశ్రాంతి తీసుకోవచ్చు. చాలా చల్లగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ జస్ట్ 1-2 అలా చిన్న టీ కొట్టు లాంటివి కూడా ఉంటాయండి. ఇక్కడే మనకి కొబ్బరికాయలు కూడా దొరుకుతాయి అన్నమాట. అంటే మనం కాసిరెడ్డి నాయన గుడి ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్ళి కొబ్బరికాయ అనేది ఎవరైనా సరే కొంతమంది కొట్టించుకుంటూ కూడా ఉంటారండి. ఇక్కడికి మనం కాయగూరలు కానీ లేకపోతే బియ్యము అలా కూడా కొందరు తీసుకొని వెళ్ళి ఇస్తూ ఉంటారు. చూసారు కదా, అహోబిలంలో మనకైతే ఈ నాటు ఆవులు ఎన్ని కనిపిస్తాయో అండి. చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇలా చుట్టూ మనం గోవుల్ని చూస్తూ ఉంటే. ఇక కాసిరెడ్డి నాయన ఆశ్రమాన్ని కూడా మేము దర్శించుకొని ఇప్పుడైతే ఎగువ అహోబిలంకి అయితే స్టార్ట్ అయిపోయాము. దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలం వెళ్ళడానికి మనకి ఒక 8 to 10 kilometers distance అయితే ఉంటుందండి. ఈ ఎగువ అహోబిలంకి వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంటుంది. అంటే చుట్టూ చక్కగా పచ్చని చెట్లు, ఆహ్లాదభరితమైన వాతావరణంలో మనం ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తూ ఉంటాము. మధ్య మధ్యలో వర్షాకాలంలో వెళ్తే కనుక అక్కడక్కడ మనకి వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. అయితే మేము వెళ్ళింది రైనీ సీజన్ కాదు కాబట్టి మాకు ఎక్కడ కూడా వాటర్ అనేది కనిపించలేదు. బట్ మేము ఎప్పుడైనా రైనీ సీజన్లో వెళ్తాం కదండి, అప్పుడు అక్కడక్కడ ఆగి కొంచెం సేపు అలా మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటాము. ఒకప్పుడైతే వెహికల్స్ అన్నీ కూడా పైన అహోబిలంలో టెంపుల్కి దగ్గర వరకు వెళ్ళేవండి. కాకపోతే ఇప్పుడు ఎక్కువగా జనాభా వస్తున్నారని చెప్పేసి ఎవ్రీ సాటర్డే కూడా మనకి వెహికల్స్ అనేవి కొంచెం ముందుగానే ఆపేస్తున్నారు. ఎవరైనా సరే నడవలేని వాళ్ళు ఉంటే కనుక అక్కడ పోలీస్ వాళ్ళని మనం రిక్వెస్ట్ చేసుకుంటే మన వెహికల్స్ అనేవి అలో చేస్తారండి. లేదు అంటే కనుక మనకి ఇక్కడ ఫ్రీ బస్సెస్ కూడా టెంపుల్ వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు. అంటే మనకి ఫారెస్ట్లో ఒక చోట మధ్యలో ఆపేస్తారు కదండి, అక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి మామూలుగా కొంచెం ఏజ్లో ఉన్న వాళ్ళైతే నడవచ్చండి, ఏజ్లో పెద్దవాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారనమాట. అక్కడ నుంచి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి ఈ ప్లేస్ దగ్గరికి రావడానికి మళ్ళీ ఇక్కడ నుంచి కూడా కొన్ని స్టెప్స్ ఎక్కి పైన టెంపుల్కి వెళ్ళాలి. కాబట్టి ఎవరైనా సరే వయసులో పెద్దవాళ్ళు ఉంటే కనుక తప్పకుండా పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మీ వెహికల్ని ఇక్కడి వరకు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. లేదంటే కనుక ఆ ఫ్రీ బస్సెస్లో అయినా రండి. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడి వరకు నడిచి వచ్చారనుకోండి, ఇక్కడ నుంచి మళ్ళీ కొన్ని స్టెప్స్ ఎక్కి లోపల దర్శనానికి అయితే వెళ్ళవలసి ఉంటుందండి. కాబట్టి అప్పుడు చాలా ఇబ్బంది అనేది మనకి ఎదురవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ బిల్డింగ్, దీని పక్కన ఉన్నటువంటి రెండు బిల్డింగుల్లో కూడా మనకి ఉచిత అన్నదానం అయితే జరుగుతూ ఉంటుందండి. మనకి భోజనాలు అనేది ఫ్రీగానే వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ భోంచేసి కూడా రావచ్చు. ఇక్కడే మనకి నవనారసింహ క్షేత్రాలు అంటే నరసింహుడి ఉగ్రస్తంభము, ఇంకా మాలోల నరసింహుడు, పాములేటయ్య, ఇలా చాలా రకాల క్షేత్రాలు అయితే ఉన్నాయండి. అలాగే ఇక్కడ వాటన్నింటికి అవి చాలా పైకి ఎక్కి వెళ్ళాలన్నమాట. ఎగువ అహోబిలంలో దర్శనం అయితే మనకి ఇబ్బంది ఏమీ ఉండదండి. అక్కడ నుండి పైకి వెళ్ళాలి అనుకుంటే కనుక ఆ దర్శనాలు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి, అందరూ ఎక్కలేరండి. కాబట్టి ఇక్కడ మనకి డోలీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మామూలుగా మంచిగా ఏజ్లో ఉన్న వాళ్ళు, కొంచెం ఏజ్ అయిన వాళ్ళు కూడా ఎక్కొచ్చండి. మరీ కొందరు నడవలేని వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ డోలీ మాట్లాడుకొని వెళ్ళొచ్చండి. డోలీకి అమౌంట్ అనేది అక్కడ మనకి కిందనే మాట్లాడుకోవాలి. 4000 5000 అలా తీసుకుంటూ ఉంటారు. కొంచెం మనం బార్గెన్ చేస్తే తగ్గిస్తారేమో, నాకైతే తెలియదండి, మేమైతే ఎప్పుడు మాట్లాడుకోలేదన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ఈ ఎగువ అహోబిలానికి వెళ్ళాలి. చాలా తక్కువ మెట్లే ఉంటాయండి ఎక్కవలసినవి. కానీ కొంతమంది మనకి తిరుమలలో అలిపిరి మెట్లకి ఏ విధంగా బొట్లు పెట్టుకొని వెళ్తారో అలా ఇక్కడ కూడా బొట్లు పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ భిక్షను స్వీకరించే సాధువులు చూడండి, ఎండ వర్షం పడకుండా ఎంత మంచిగా అందరూ సెట్ చేసుకున్నారో ఒకే లైన్లో. ఇది చాలా బాగా అనిపించిందండి. చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి, ఎక్కవలసి ఉంటుంది. ఎవరైనా సరే ఏదైనా మొక్కుకొని ఉంటారు కదండి మొక్కులు, అలాంటి వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయ అలా కొట్టుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ వెళ్తారండి పైన వరకు. చాలా తక్కువే ఉంటాయి అన్నమాట, ఇబ్బంది ఏమీ ఉండదు, ఎవరైనా పెట్టేయొచ్చండి. ఇలా కొన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత కొంచెం అయితే మనకి ఇలా ఫ్లాట్గా ఉంటుందండి. ఇక్కడే బ్రాహ్మణ అన్న సత్రం కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం ఫ్లాట్గా అయితే వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెం మనము లెఫ్ట్ తీసుకుంటే ఇంకొన్ని స్టెప్స్ అయితే ఎక్కవలసి ఉంటుందండి. చూసారు కదా, ఇలా కొంచెం ఎక్కగానే మనం ఇంకా మనకి మళ్ళీ ఫ్లాట్ అయితే ఉంటుంది. ఇంకా స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయినట్లే అండి. ఈ కొన్ని ఎక్కేస్తే చాలా తక్కువే ఉంటాయండి. కొంచెం పెద్దవాళ్ళైనా కానీ ఈజీగా ఎక్కేయచ్చు, అంటే హెల్దీగా ఉండేవాళ్ళు. ఇక్కడి వరకు మనకి డోలీ ఏం అవసరం ఉండదండి మ్యాక్సిమము. అంటే ఎవరైనా మరీ ఇంక అసలే నడవలేని వాళ్ళు అలాంటి వాళ్ళైతే కొంచెం మంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ నుండి పైకి వెళ్తారండి. అంటే పైన ఆ కొండలు కనిపిస్తున్నాయి కదా, కొండల మీదకి వెళ్తారనమాట. అక్కడ ఉంటాయి అంటే నరసింహుడి ఉగ్రస్తంభం కానీ అలా నవనారసింహ క్షేత్రాల్లో కొన్ని క్షేత్రాలు అక్కడి వరకు ఉంటాయండి. అక్కడికి వెళ్ళాలంటే నడుచుకుంటూ చాలా కష్టం కాబట్టి అక్కడికి మనము డోలీ అనేది ఎవరైనా సరే వెళ్ళాలి కానీ అంత నడవలేము అనుకున్న వాళ్ళు మాట్లాడుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడంతా మనకి చక్కగా ఇలా ఫ్లాట్గా ఉంటుందండి. ఇక్కడే మనకి కళ్యాణ కట్ట ఉంటుంది. తలనీలాలు సమర్పించే వాళ్ళు ఎవరైనా సరే సమర్పించవచ్చు. ఇక్కడ మనకి కొబ్బరికాయ, పూలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా గోపురం, అదే అండి మనకి ఎగువ అహోబిలంలోని నారసింహుడి క్షేత్రం అన్నమాట. మనం లోపల దర్శనానికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ మనకి ఫ్రీ దర్శనం ఉంటుందండి. అలాగే 100 రూపీస్ టికెట్ దర్శనం కూడా ఉంటుంది. మేము వెళ్ళిన రోజు సాటర్డే వెళ్ళామండి, చాలా రష్ ఉన్నారు కాబట్టి మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. ఫ్రీ దర్శనంకి కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుందని చెప్పేసి.
అలా దర్శనం పూర్తి చేసేసుకొని వచ్చామండి. లోపలైతే వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు, టెంపుల్లో అయితే వీడియోస్ not allowed అండి. ఇంకా ఇక్కడ నుంచి పక్కనే మనకు ఒక చిన్న వాటర్ ఫాల్స్ ఉంటుంది. అయితే రైనీ సీజన్లో అయితే మంచిగా వాటర్ వస్తాయండి. ఇప్పుడైతే చాలా తక్కువగానే వస్తున్నాయి, కానీ మా పిల్లలు సరదా పడుతుంటే తీసుకొని వెళ్ళాము. ఇలా కట్టెలు పట్టుకొని వెళ్తున్నారు చూడండి, వాళ్ళు పైన దర్శనానికి అంటే ఉగ్రస్తంభము అలా ఉంటాయి కదండి, అక్కడికి వెళ్తూ రిటర్న్ వచ్చేవాళ్ళు అనమాట. అంటే మనకి కొంచెం యంగ్ ఏజ్లో ఉన్నా కూడా ఇలా స్టిక్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటారండి. ఎందుకంటే మనకి అక్కడ కొండల మీద ఎక్కడైనా సరే కొంచెం తడి ఉన్న గ్రిప్ కోసం అనమాట. ఈ స్టిక్స్ మనకి కింద 50 రూపీస్ అలా ఇస్తే ఇస్తారండి. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు వాళ్ళకే ఇచ్చేసి వెళ్ళాలి. ఇలా ఈ బ్రిడ్జ్ మీద మనకి కొంచెం నడుచుకుంటూ వెళ్తే వాటర్ ఫాల్స్ వస్తుందండి. మీరు దర్శనం పూర్తయిన తర్వాత ఎవరైనా సరే వాటర్ ఫాల్స్ ఎక్కడికి ఎలా వెళ్ళాలి వాటర్ ఫాల్స్ దగ్గరికన్నా అక్కడ ఎవరిని అడిగినా చెప్తారండి. చూసారు కదా, ఇక్కడ వాటర్ వచ్చేటప్పుడైతే రైనీ సీజన్లో మంచిగా వస్తాయండి, చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్. ఇక్కడ ఫ్రీ దర్శనానికి అయితే ఈ విధంగా వెళ్ళాలండి. 100 రూపీస్ అయితే మనకి గోపురం కనిపించింది కదా, అక్కడ లోపలికి మనకి అలౌ చేస్తారనమాట. చూసారు కదా, ఇలా కూడా ఒక స్వామి నరసింహస్వామి క్షేత్రాలు ఉన్నాయి కదండి, ఇంకా అక్కడికి వెళ్తారు. ఇలా వెళ్తారండి బ్రిడ్జ్ మీద నుండి ఉగ్రస్తంభంకి. అలా అయితే కనుక మేమైతే ఇలా జస్ట్ కొంచెం వరకు పైన వరకు వెళ్ళి చూసేసి వచ్చాము. చూడండి, వాటర్ అయితే రాలేదు. వాటర్ వచ్చేటప్పుడైతే ఇక్కడ చాలామంది స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి ఈ వాటర్ ఫాల్ అనమాట. మా పిల్లలు మేము కొంచెం వరకు ఆ బ్రిడ్జ్ వరకు పైన వరకు వెళ్ళైతే కొంచెం చూసేసి వచ్చాము. ఇంకా మేము అహోబిలంలో రూమ్ అయితే ఇదండి, ఏసీ రూము.
తీసుకున్నటువంటి
కాస్ట్ వచ్చేసి మాకు 1500 తీసుకున్నారు. రూమ్ చాలా బాగుందండి, సింపుల్గానే. ఇది మనకి దిగువ అహోబిలంలో నరసింహస్వామి టెంపుల్కి బ్యాక్ సైడ్ అయితే వస్తుందన్నమాట. మనకి ఇక్కడ రూమ్స్ అయితే చాలానే ఉంటాయండి. ఒక 1000 నుండి నాన్ ఏసీ అలా స్టార్ట్ అవుతాయి. మనకి 1500, 2000 అలా వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉంటారండి. మనం కొంచెం బార్గెన్ చేస్తే అంతో ఇంతో తగ్గిస్తూ ఉంటారు. నాకు ఈ రూమ్లో చాలా బాగా నచ్చింది ఏంటంటే టెంపుల్కి బ్యాక్ సైడ్ అవ్వడం వలన అర్లీ మార్నింగ్ అక్కడ ఉన్నటువంటి పూజారులు సుప్రభాతాన్ని పాడుతూ ఉంటారు కదా, అది చాలా చక్కగా వినిపించిందండి మాకు ఈ రూమ్కి అయితే. ఇంకా నెక్స్ట్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడే తీసుకోవాలనుకున్నాం, ఎందుకంటే అది చెవుల్లో మాకు అమృతం పోసినట్టు అనిపించింది, అంత చక్కగా వినిపించిందండి. ఇక ఇక్కడ నుండి మేమైతే ఇంకా రూమ్ వెకేట్ చేసేసి మహానందికి అయితే స్టార్ట్ అయిపోయామండి. మహానంది నుండి మనకి ahobilam నుండి మహానంది 70 కిలోమీటర్స్ అలా వస్తుంది, అంతే, చాలా దగ్గరే అండి. ఇక నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మహానంది నుండి చాలా టెంపుల్స్ ఉన్నాయండి. మెయిన్ మెయిన్ టెంపుల్సే ఒక 6-7 టెంపుల్స్ అరౌండ్ మనకి 100 కిలోమీటర్స్ లోపే ఉంటాయన్నమాట.
అవన్నీ మీరు కొంచెం వీడియోని స్లో మోషన్లో పెట్టుకొని చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే యూజ్ అవుతుంది. ఏ టెంపుల్ నుంచి ఏ టెంపుల్కి ఎంత డిస్టెన్స్ ఉంది అనేది యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే మీకు ఇక్కడ ఇది వీడియో అనేది క్యాప్చర్ చేశాను అనమాట. ఇది మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి టెంపుల్, ఇది మహానంది అనమాట. టెంపుల్ ముందు మనమైతే వెహికల్స్ అనేది స్టాప్ చేసేసుకొని లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. మహానందిలో కూడా మనకి టెంపుల్ లోపల వీడియోస్ అయితే అలో లేవండి. ఇక్కడ సిస్టమ్ అయితే కొంచెం ఇంకా వరెస్ట్గా అనిపించింది. ఈవెన్ మనము మహానంది అనేది మనకి కోనేటిలో నీటి స్వచ్ఛతకి చాలా ఫేమస్ కదండి. అంటే మనం ఈవెన్ బుక్స్లో కూడా చదువుకున్నాం కదా, అంత స్వచ్ఛమైన పవిత్రమైన కోనేటిలో మనం స్నానాన్ని ఆచరించాలని ఎవరైనా అనుకుంటారు కదా. అక్కడ మేము స్నానాలు చేయడానికి వెళ్తున్నా కూడా ఈవెన్ మాకు బట్టలు కూడా తీసుకొని వెళ్ళనివ్వలేదన్నమాట. డ్రెస్సెస్ కూడా లోపలికి ఏం చెప్తున్నారంటే మీరు లోపల స్నానాలు చేసేసి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ లాకర్లో పెట్టిన బట్టలు తీసుకెళ్ళాలి అలా చెప్తున్నారు. అంటే మొబైల్స్ వాళ్ళు తీసేసుకొని స్టాండ్లో పెట్టుకొని ఇవ్వండి, బట్టలు తీసుకెళ్ళడానికి ప్రాబ్లం ఏంటో నాకైతే అర్థం అవ్వలేదు. అది నాకు కొంచెం వరెస్ట్గా అనిపించిందండి. అంటే ఫ్రీ దర్శనానికి ఎవరు రష్ లేకపోయినా కూడా రష్ ఉన్నారని చెప్పేసి వాళ్ళు అక్కడ 50 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళండి, చాలా త్వరగా అయిపోతుంది వంటి అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. ఇక్కడే మనకి మహానంది క్షేత్రంలో నాకైతే కదంబ పువ్వు కనిపించిందండి. చూసారు కదా, ఎదురుగా ఉన్నది కదంబ చెట్టు. ఈ పువ్వు అనేది కింద పడిపోయి ఉందండి. అయితే పైన ఉన్నటువంటి ఫ్లవర్స్ అన్ని కూడా రాలిపోయాయి. బట్ మీరు ఎవరైనా చూస్తారని చెప్పి చూపిస్తూ ఉన్నాను. ఈ మహానంది క్షేత్రం చాలా బాగుంటుందండి. కోనేటిలో ఎవరైనా సరే తప్పకుండా స్నానాలు ఆచరించండి, చాలా చాలా బాగుంటాయి వాటర్ అయితే. మనకి ఈ మహానంది క్షేత్రంలో మనకి దర్శనం అనేది చాలా త్వరగానే అయిపోతుందన్నమాట. ఇది నవనందులుగా పిలువబడే 9 క్షేత్రాలలో ఈ మహానంది క్షేత్రం కూడా ఒకటి. ఈ మహానంది క్షేత్రానికి చుట్టూ కూడా నవనందులు క్షేత్రాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాలుగా పేరొందినాయన్నమాట. ఎవరైనా టైం ఉంటే అక్కడికి కూడా వెళ్ళవచ్చండి. మేమైతే ఇంకా మహానందిలో దర్శనం పూర్తి చేసుకొని మహానందిలోనే పెద్ద నంది విగ్రహం ఉంటుందండి. అక్కడికి మనము ఎవరైనా సరే వెళ్ళవచ్చు. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి 10 రూపీస్. ఇలా ఓపెన్ ప్లేస్లో కట్టి ఉంటారండి నంది విగ్రహం, చాలా పెద్దదన్నమాట. ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలో అయితే ఉంటుందండి. ఎవరైనా సరే మనం షూట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడే మనం కొద్దిసేపు రెస్ట్ కూడా తీసుకోవచ్చండి. పిల్లలతో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా ఎంత పెద్దగా చుట్టూ శివలింగాలు, మధ్యలో పెద్ద నంది విగ్రహం చాలా పెద్దగా ఉందండి. చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఎవరైనా సరే మహానందిలో టెంపుల్ దర్శనం చేసేసుకున్న తర్వాత అలాగే వెళ్ళిపోకుండా ఈ నంది విగ్రహం దగ్గరికి కూడా వచ్చి వెళ్ళండి, చాలా బాగుంటుంది. అక్కడ మేము వెళ్ళినప్పుడైతే చిన్న చిన్నగా వర్షం పడుతూ క్లైమేట్ అయితే చాలా చాలా బాగుండిందండి. చూసారు కదా ఎంత మనం నంది దగ్గర నిలబడితే ఎంత చిన్నగా ఉన్నామో.
ఎంత హైట్లో ఉందో నంది విగ్రహం చాలా పెద్దది కట్టారండి. అంటే ఆ పేరుకు తగ్గట్టుగా నిజంగా మహానంది అంటారు కదా, ఆ నంది విగ్రహం కూడా చాలా పెద్దగా కట్టారు. చూసారు కదా, చాలా బాగుంటుందండి విగ్రహం కూడా. ఇంకా మీకు ఏమైనా అహోబిలానికి సంబంధించి మహానందికి సంబంధించి డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.